మాట్లాడేవాడే కానీ ఆయన కాడికి పోనీయటం, ఆయన కింద ఉన్నోళ్ళు, ఆయన కింద ఉంటారు కదా ఇల్లు.
ఇప్పుడు నాదే అదే అండి. ఇప్పుడు నేను కలుస్తాను అన్నారు, మళ్ళీ ఎవరైనా గట్లనే కనపడి ఏ ఆయనతో ఎందుకు కలవడం అని అంటారేమో నేను అనుకున్నాను మనసులో.
అది లేదు.
నేను అయితే పడుకొని ఉన్నానమ్మా. సార్కు అనుకోకుండా ఫోన్ చేశాను. ఒక ఇంటర్వ్యూలో నంబర్ పెట్టారు, ఎవరైనా వీళ్ళకు మా డైరెక్టర్లు కానీ ఒక ఛానల్ పేరు చెప్తాను, వాళ్ళు ఫోన్ నంబర్ పెట్టారు. వెంటనే మరి లేపుతారా లేపరా, లేకపోతే నిజంగా వాళ్ళ ఫోనా కాదా అని డౌట్తోనే ఫోన్ చేశాను. ఫోన్ చేసుడుతోనే సార్ లేపారు, మాట్లాడారు. నిజంగా చాలా సంతోషపడ్డాను. వెంటనే స్నానం చేశాను ఒక 5 నిమిషాల్లో.
మనకెందుకు ఆ గౌరవం? మనం ఏదో పని చేసుకున్నాము, ఏదో చేయాలి.
నిజంగా మా మంచి మనసు మీది, నిజంగా చెప్తాను, ఎవరికి వేలల్లో ఒక్కరికి ఉంటది ఇలాంటి మంచి మనసు. నా పేరు filmnagar Srinivas, నేను ఫిలిం నగర్లో ఉంటాను.
మీరేం చేస్తారు సార్?
నేను ఇప్పుడు డ్రైవర్గా చేస్తాను. తర్వాత డ్యూటీ దొరకట్లేదు. ఇప్పుడు సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్తున్నాను.
Junior artist.
Junior ఆర్టిస్ట్గా. అదే వాళ్ళు సినిమాలో 10 మందిలో 100 మందిలో ఉరుకంటే ఉరకాలి, జై అంటే జై అనాలి, పంటి బొర్రమంటే పంటి బొర్రాలి, అలాంటి వేషము నేను జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్తున్నాను.
అదే.
మాకు పొద్దున 4:30కు ఆఫీస్ ఉంది మాకు అక్కడ కృష్ణానగర్ అక్కడ 4:30 ఆఫీస్కి వెళ్తాము. ఆడ వెయిట్ చేస్తే వాళ్ళకు నచ్చిన వాళ్ళని తీసుకెళ్తారు. లేదు అంటే ఆ రోజు షూటింగ్ దొరకకపోతే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికి వెళ్ళిపోతే ఏముండదు. ఒకవేళ షూటింగ్ దొరికితే 4:30కు వచ్చిన తర్వాత బస్ ఎక్కుతాం. బస్ ఎక్కిపోయినాక 7 గంటలకు టిఫిన్ పెడతారు. 7:30 8 గంటలకు షూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఒక్కోసారి లేట్ అవుతుంది, హీరో రాలేదు వాళ్ళు రాలేదు అంటే కొంచెం లేట్ అవుతుంది. 8-9 గంటలకు షూటింగ్ స్టార్ట్ అయితే మళ్ళీ మధ్యాహ్నం 1ంటికి 1:30కి అన్నం పెడతారు. మళ్ళీ సాయంత్రం 6 గంటలకు మళ్ళీ బస్సు ఎక్కి పంపిస్తారు. లేదు ఇంకా షూటింగ్ ఉంది అంటే 9, 10 కూడా అవుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే పెంచుతామంటారు, కొంతమందికి ఇస్తారు, కొంతమందికి ఇయ్యరు డబ్బులు. కొంతమంది మేము కార్డు ఉన్న వాళ్ళం, కార్డు ఉన్న వాళ్ళకేమో కార్డు ఉంది, జూనియర్ ఆర్టిస్ట్ కార్డు ఉంది. మాకు ఎంత ఆ రోజుకు 100 రూపాయలు ఇస్తారు. మిగతా 620 రూపాయలు ఏ 2 నెలలకో 3 నెలలకో, కొన్ని కొన్ని సినిమాలు సంవత్సరానికి కూడా వచ్చినాయి, ఇంకా రాలేదు కొన్ని. అంటే మాకు అట్లా ఆపుతారు. అవి ఎప్పుడు వస్తాయో తెలియదు. రోజు షూటింగ్లు దొరకవు. మా జూనియర్ ఆర్టిస్టుల బతుకు మామూలుగా ఉండదమ్మా. చాలా బాధలు ఉంటాయి. పాపం లేడీస్ ఉంటారు, మహిళలు ఉంటారు, వాళ్ళకి భర్తలు ఉండరు, పాపం వాళ్ళు చేసుకుంటేనే బతుకుతారు. వాళ్లకు చాలా ఇబ్బంది. ఇదే పనిలో పైసలు రావాలి అంటే అట్లా రావు, చాలా కష్టం. ఒకవేళ మరి ఇదెందుకు చేసుకోవాలి అంటే వేరే సినిమా వేరే పని చేత కాదు, ఇదే ఇంట్రెస్ట్. ఏదైనా సినిమాలో కనబడాలి, సినిమా మీద మోజుతోనే మేము జూనియర్ ఆర్టిస్ట్ అయ్యామమ్మా. కానీ మాకు ఇంతవరకు ఎన్నో సినిమాల్లో కనబడతాం కానీ మాకు అవకాశాలు రాలేదు. అలా కష్టపడుతూ వచ్చాము. కానీ మీలాంటి మనుషులు, మంచి మనుషులను కలవడానికి నాకైతే ఇవాళ అదృష్టం అనుకోవాలి మిమ్మల్ని కలవడం. అసలు మిమ్మల్ని కలిసేంత వరకు కలుస్తానో లేదో అన్న భయం ఉండే.
ఎందుకైనా ఎక్కడికైనా పిలుస్తారు.
కానీ గ్రేట్ తల్లి, గ్రేట్ తల్లి.
టైం కూడా ఎంత అడిగానంటే, నేను ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళాలి ఇద్దరు. మూడు ఇంటర్వ్యూలు ఉన్నాయి. 11, 11:30కు ఒకటి, మళ్ళీ అక్కడ నిన్న కూడా సాయంత్రం 3 గంటల నుంచి 6 గంటల వరకు ఒకటి, 6 నుంచి 8 దాకా ఒకటి. ఆయన పేరు సంతోష్ అని ఆయన.
వాళ్ళు కారు పంపిస్తున్నారా మరి?
కారు మనకే ఉంది.
ఆహా.
మనమే తీసుకున్నాం.
ఓకే.
ఇంకా పోయి ఇంటర్వ్యూ మూడు ఇంటర్వ్యూలు మాట్లాడాలి. ఇట్లా ఈ పని మీద తిరుగుతా ఉన్నా. మనం సినిమా షూటింగ్ అయినంత వరకు ఏ రోజుకి ఆ రోజు సాయంత్రానికి.
దయచేసి వీళ్ళు ఇంత మంచి మనుషులని, వీళ్ళు ఇంటర్వ్యూలు చేసుకున్న వాళ్ళు కూడా దయచేసి వీళ్ళకి, వీళ్ళు వద్దంటారు, వీళ్ళు ఒక రూపాయి ఇస్తే కూడా తీసుకోరు. కానీ ఖచ్చితంగా వీళ్ళకి కనీసం రవాణా ఖర్చులు మాత్రం ఏదో కొంత ఇంటర్వ్యూలు చేస్తూ ఖచ్చితంగా వీళ్ళకి మాత్రం చిన్న ఇబ్బంది కూడా కలవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళ సినిమా మంచి హిట్ కావాలి. సినిమా పేరు స్పిరిట్. చాలా బాగుంటుంది సినిమా, చాలా బాగుంటుంది.